Hi friends, welcome back Suma T V kitchen. ఎప్పుడైనా నేతి బీరకాయ curry చేశారా? సో నేతి బీరకాయ అంటే కొన్ని సైడ్లు మనకి చిన్న చిన్నవి ఉంటాయి, అంటే కొన్ని ఇంత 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 సైజులు అయితే ఉంటాయి మనకి. గుత్తికి నాలుగైదు కాయలు అనేవి కాస్తాయి. సో ఇవి వెరైటీ అన్నమాట నేతి బీరకాయలు. నేను ఇక్కడే చూసాను ఫస్ట్ టైము నెల్లూరులో. అండ్ మా సైడ్ అయితే చిన్న చిన్నవి ఉంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అండ్ వాటి మీద అండ్ నార్మల్ బీర ఉంటాయి కదా, ఆ బీరకాయ మీద ఇది టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆల్రెడీ నేను ఒకసారి వండాను. సో మనకి చెట్టుని కూడా ఒక వీడియో అనేది చేశాను, షార్ట్స్ ఎలా ఉంటాయి ఏంది ఎలా కాస్తాయి అనేసి. ఫస్ట్ అయితే నేను వీటిని పొట్లకాయలు అనుకున్నాను. సో ఇప్పుడు వీటి కూర అనేది మనం చేయబోతున్నాం. ఎలా చేసుకోవాలో ఇంకా చూద్దాం. ఫస్ట్ అయితే వీటి తొక్కు అనేది తీసేసి కట్ చేసేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, మా ఇంట్లో బీరకాయ చెట్టు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా వాటర్ వేసుకోవాలి వాష్ చేసుకోవడానికి. ఇంకా రెడీగా స్టవ్ పైన ఒక బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఇందులో ఇంకా పోపులన్నీ వేసుకోవాలి. మినప్పప్పు అండ్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. ఇవి కొద్దిగా చిటుపటమన్నాక పప్పులు ఫ్రై అయినాక ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్ అండ్ కరివేపాకు. ఇంకా ఆనియన్స్ ఫ్రై అవ్వాలి. అండ్ చాలా సింపుల్ curry కూడా. అండ్ నార్మల్గా మనం బీరకాయ curry ఎట్టా చేస్తామో ఫ్రై అండ్ curry పాలు వేసి లేదు శనగపప్పు వేసి అలానే చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఇదే విధంగా అయితే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్తానని కాదు, చాలా చాలా బాగుంటుంది ఈ curry. ఇందులోనే ఒక ఎండుమిర్చి అనేది వేసుకోండి. ఈ కాయ ఈ కాయ మాత్రం దొరికితే కంపల్సరీగా వండుకోండి. అండ్ ఎక్కడ ఉన్నా సరే అండ్ కంపల్సరీ తీసుకొని వండండి, చాలా చాలా బాగుంటుంది. తినడం మాత్రం మానేయకండి, ఎక్సలెంట్గా ఉంటుంది. దొరికితే మాత్రం వదలొద్దు. అండ్ ఇంకా ఫ్రై అయినాక బీరకాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయి పెద్దగా వాటర్ కూడా పట్టవు ఇవి. మనకి నార్మల్ బీర అయితే వాటర్ వేసేసరికల్లా బాగా వాటర్ వచ్చేస్తాయి కదా, అట్లా ఏం పట్టవు. నార్మల్గా జస్ట్ ఇట్లా అనేస్తే వచ్చేస్తాయి అంతేని. సో ఇవన్నీ ముక్కలన్నీ కూడా వేసేసుకొని కొద్దిసేపు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మన నేతి బీరకాయ ఇలా ఫ్రై అయినప్పుడు ఇంకా టమోటా అనేది వేసుకోవాలి. నేను పెద్ద సైజు టమోటా ఒక్కటే తీసుకున్నాను. అండ్ పుల్లటిది అయితే ఒకటి సరిపోతుంది, పులుపు తక్కువ అయితే ఒక రెండు వేసుకోండి. అండ్ ఈ టమోటా కూడా బాగా మగ్గాలి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచేద్దాం. ఇంకా టమోటా అంతా కూడా మగ్గిపోయినాక పసుపు అండ్ కారం ఉప్పు అన్నీ కూడా వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకున్నాక శనగపప్పు రెడీగా నేను ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను, దాన్ని వేసుకుంటున్నాను, వాటర్తో సహా వేసుకుంటున్నాను. అండ్ ఇలా శనగపప్పు వేసుకొని చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది బీరకాయ. అండ్ నార్మల్గా అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. నార్మల్గా అంటే మనం ఫ్రైలా చేస్తాం కదా, అలా ఫ్రై చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ఏంటంటే కొంచెం కూర అనేది మనకి ఎక్కువ అవుతుంది, రెండు పూటలకు అనేది సరిపోతుంది. అందుకోసమని నేను శనగపప్పు వేసే చేస్తున్నాను. అండ్ ఇదంతా కూడా బాగా ఉడకాలి. వాటర్ వేసుకునే వాళ్ళు మరి కొంచెం వేసుకోవచ్చు, లేదు అదే వాటర్తో సరిపెట్టేస్తామంటే అదే వాటర్తో ఉడకబెట్టేయచ్చు. కూర అయిందో లేదో ఒకసారి చూద్దాం. అండ్ అల్లం వెల్లుల్లి వేయడం నేను స్కిప్ అయిపోయిందనమాట. సో మీరు వేసుకోండి, అల్లం వెల్లుల్లి దంచుకొని అప్పటికప్పుడు వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొంచెం సేపు ఉడకాలి, కొద్దిగా వాటర్ అనేది ఉంది. ఇలా దించేసామంటే కొంచెం పచ్చిగా ఉంటుంది అండ్ టేస్ట్ ఉండదు, కొంచెం తిక్కుగా రావాలి. ఇంకా మన curry రెడీ అయిపోయింది, నేతి బీరకాయ కూర. అండ్ ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర అండ్ కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి. నేనైతే కసూరి మేతి వేసుకున్నాను. ఇంకా curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇంకా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, మన నేతి బీరకాయ curry రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది అండ్ వేడి వేడి అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఒకవేళ అయితే మాత్రం మీకు ఈ కాయ అనేది దొరికితే అస్సలు విడిచిపెట్టొద్దు, కంపల్సరీగా చేయండి, చాలా బాగుంటుంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.